హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అదేవిధంగా వీడియో చూసి ఒక లైక్ తప్పకుండా కొట్టండి మర్చిపోకుండా. ఈరోజు మనం మేతి చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. విటమిన్ డి మన శరీరానికి ఎంత అవసరం కదండి. అందుకోసం నేను సూర్యునికి ఎదురుగా నుంచొని నా గార్డెన్లో ఉన్న మెంతాకుని కోసుకుంటున్నాను. చూసారండి ఎంత తాజాగా లేతగా ఉందో మెంతికూర. ఇప్పుడు నేను ఆ మెంతికూర కోసుకొని దాంతో మేతి చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. నాకు కావాల్సిన మెంతికూర అంతా కూడా కోసుకున్నానండి. మిగిలింది అలా ఉంచేసాను. మరొకసారి పప్పులోకి వేసుకుంటాను నేను. ఇప్పుడు నేను ఒక అర కేజీ చికెన్ తీసుకొని 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా తీసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఉప్పు కారాలన్నీ కూడా చికెన్కి వేసి నిమ్మరసం కూడా పిండుకొని మొత్తం చికెన్కి అంతటికి కూడా పట్టేలాగా బాగా కలుపుకుంటాను. బాగా కలిసేలా కలుపుకొని ఒక అరగంట పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ లోపు నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. అదేవిధంగా 2 పచ్చిమిరకాయలు, ఒక పెద్ద సైజ్ టొమాటో, కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న మెంతాకనంతా కూడా తరుము పెట్టుకున్నానండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న సైజ్ బాండి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని కొంచెం వేయించుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. కూరలో అలా కానీ వేసేస్తే కొంచెం చిరిచేది వస్తుంది కూర, అందుకని ముందుగానే వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కూర వండడానికి తగిన బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీకి కదండి, అందుకని కొంచెం అంత ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి వేయించుకుంటున్నాను.
ఉల్లిపాయలు వేగడం కోసం గాను తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇందాక నేను చికెన్కి సరిపడినట్టుగానే సాల్ట్ వేసాను, ఇప్పుడు నేను ఉల్లిపాయలకు వేస్తున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. మొత్తం కలిపి ఒక స్పూన్ పసుపు అయింది. అవి చూసారా, ఉల్లిపాయ బాగా వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. టమాటో బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టొమాటో బాగా మెత్తబడింది. ఇప్పుడు దానిలోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేస్తున్నాను. వేసి హై ఫ్లేమ్ మీద ఒక 2-3 మినిట్స్ పాటు బాగా కలియబెట్టాలి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి చికెన్ పచ్చివాసన పోయేంత వరకు. మూత పెట్టాం కదా, అది మగ్గుతుంది కదా అని మన పని మనం చేసుకుంటూ ఉండకూడదండి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. అదిగోనండి చికెన్ చూసారా, చక్కగా మగ్గింది. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటుండండి. చూసారా, ఇలా దగ్గర పడిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న మెంతాకును కూడా వేస్తున్నాను. మొత్తం అంతా కూర కలిసేలాగా మెంతాకు అంతా కూడా కలుపుకోవాలి.
కొని మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇలా ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. కూర రెడీ అయిందండి. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఎంతో టేస్టీ అయిన మేతి చికెన్ కర్రీ రెడీ. ఈ విధంగా మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసి తప్పకుండా ఒక లైక్ వేయండి. బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.